ఏపీలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. రాజకీయాలకు సంబంధం లేని విషయమైనా రాజకీయంగా ప్రభావం చూపగల సంఘటన ఇది. వాస్తవానికి ఇలాంటి ఒక పరిణామం జరుగుతుందని ఎవరు ఊహించి ఉండకపోవచ్చు. ఇంతకీ ఆ సంఘటన ఏంటంటే, ysrcp అధ్యక్షురాలు ఏపీ సీఎం వైఎస్ జగన్ సోదరి ys sharmila క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కు క్రిస్మస్ కానుక పంపారు. ఇప్పుడు ఈ న్యూస్ సెన్సేషన్ గా మారింది. షర్మిల పంపిన క్రిస్మస్ కానుక స్వీకరించిన నారా లోకేష్ ఈ విషయాన్ని స్వయంగా సోషల్ మీడియా వేదికల ద్వారా షేర్ చేసుకున్నారు. అంతేకాదు, ప్రియమైన షర్మిల గారు, మీరు పంపిన అద్భుతమైన క్రిస్మస్ కానుకలకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మీకు మీ కుటుంబానికి ఈ క్రిస్మస్ తో పాటు నూతన సంవత్సరాది కూడా సంతోషకరంగా సాగిపోవాలని నారా కుటుంబం కోరుకుంటుందని రిప్లై ఇచ్చారు. దీంతో నారా లోకేష్ కి ys sharmila క్రిస్మస్ కానుక పంపడంపై భిన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ పరిణామంతో రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో షర్మిల టీడీపీకి మద్దతు ఇస్తుందా అని కొందరు, షర్మిల నారా లోకేష్ నాయకత్వాన్ని బలపరుస్తుందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాదు, జగన్ అన్నని లెక్క చేయని షర్మిల లోకేష్ కి గిఫ్ట్స్ పంపడం ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. ఇటీవలే సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరిగింది. అయితే షర్మిల మాత్రం విష్ చేయలేదు. ఆయన తల్లి విజయమ్మ కూడా రియాక్ట్ కాలేదు. కానీ జగన్ బర్త్డే జరిగిన మూడు రోజులకే నారా లోకేష్ కు షర్మిల క్రిస్మస్ గిఫ్ట్ పంపడం రాజకీయాల్లో చర్చకు తావిచ్చింది. గతంలో ఎప్పుడూ లోకేష్ కు కానీ చంద్రబాబు కుటుంబం అంటేనే శత్రువులు అన్నట్లుగా చూడడం ప్రారంభించారు. అయితే జగన్ కుటుంబ సభ్యులు మాత్రం మారుతున్నట్లుగా కనిపిస్తుంది. షర్మిల గతంలో లోకేష్ ను జగన్ రెడ్డి తరహాలోనే కించపరిచారు. ఇప్పుడు సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత ఆమె మారిపోయారు. లోకేష్ తో ఆమెకు కానీ ఆమె రాజకీయ పార్టీకి కానీ రాజకీయ అవసరాలు ఉండవు. అయితే రాజకీయాల్లో సహృద్భావం ఉండాలన్న ఆలోచన మేరకు షర్మిల ఈ గిఫ్ట్ పంపినట్లుగా అనుకోవచ్చని చెప్తున్నారు. అలాగే షర్మిల కొడుకు రాజారెడ్డి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. అతని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి టీడీపీ అనుకూల సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి కావడం గమనార్హం. ఏపీలోని రెండు ప్రధాన సామాజిక వర్గాలకు చెందిన కుటుంబాల పిల్లలిద్దరూ పెళ్లి బంధంతో ఒకటవుతున్న తరుణంలో షర్మిల లోకేష్ కు క్రిస్మస్ కానుక పంపించడం ప్రాధాన్యత సంతరించుకుంది. తెలంగాణలో పార్టీ పెట్టిన షర్మిల సుదీర్ఘంగా పాదయాత్ర చేపట్టారు. ప్రస్తుతం ఆమె తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని ప్రచారం జరిగింది. షర్మిలకు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తారని, ఏపీలో పార్టీ బలోపేతానికి ఆమెను ఉపయోగించుకుంటున్నారని ప్రచారం జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా జగన్ షర్మిల మధ్య సన్నిహిత సంబంధాలు లేవని, అందుకే ఆమె తెలంగాణలో పార్టీ పెట్టారని ప్రచారం జరిగింది. అతి త్వరలో ఏపీలో ఎన్నికలు జరగబోతున్న వేళ AP Politics లో షర్మిల అడుగు పెడతారని ప్రచారం జరుగుతున్న వేళ నారా లోకేష్ కు షర్మిల క్రిస్మస్ కానుకలు పంపించడం గమనార్హం. ఒక రకంగా జగన్ కి ఇది ఎదురు దెబ్బ. అంతేకాదు, ఇటీవల లోకేష్ యువగళం ముగింపు సభ ఘనంగా జరిగింది. ఆయన యాత్రకు అనూహ్య స్పందన వచ్చింది. ఈ పరిణామాలతో లోకేష్ నాయకత్వాన్ని గుర్తించిన షర్మిల ఆయన నాయకత్వం మరింత ఎదగాలని క్రిస్మస్ కానుకలు పంపినట్టు కూడా ప్రచారం సాగుతుంది. అంతేకాక త్వరలోనే షర్మిల ఏపీ బాధ్యతలు తీసుకోనున్నట్టు ఓ టాక్ బలంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో సమర్థవంతమైన నేతగా ఎదిగిన లోకేష్ కి అభినందన పూర్వకంగా కానుకలు అందించినట్టు స్పష్టమవుతుందని సుదీర్ఘ పాదయాత్ర ద్వారా లోకేష్ తనేంటో చాటుకున్నాడు. ఇదే సమయంలో గత నాలుగున్నరేళ్ల పాలనలో జగన్ అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత మూట కట్టుకున్నారు. జగన్ కి అనవసరంగా ఒక ఛాన్స్ ఇచ్చామన్న భావనలో ప్రజలున్నారు. అలాగే లోకేష్ ను తనను తాను మార్చుకున్న విధానం, ప్రజలతో మమేకమైన తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ నేపథ్యంలోనూ జగన్ ని విమర్శించిన షర్మిల లోకేష్ నాయకత్వాన్ని సమర్థించినట్టు స్పష్టమవుతుంది. అదే నిజమైతే జగన్ ఓటమిని షర్మిల ఒప్పుకున్నట్టే అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.